నేను డాక్టర్ శివరామకృష్ణ, న్యూరాలజిస్ట్గా లాస్ట్ 27 ఇయర్స్ నుంచి ప్రాక్టీస్ చేస్తున్నాను గుంటూరులో. Sai ratna Superspeciality హాస్పిటల్లో కన్సల్టెంట్ న్యూరాలజిస్ట్గా పనిచేస్తున్నాను. ఈ రోజున నేను మీకు చెప్పాల్సిన టాపిక్ ఏంటంటే ట్రైజెమినల్ న్యూరాలజియా. ట్రైజెమినల్ న్యూరాలజియా అనేది ఈ మధ్య మన భారతదేశంలో బాగా ట్రెండీ టాపిక్ అయింది. ఎందుకంటే ప్రఖ్యాత హీరో, బాలీవుడ్ హీరో సల్మాన్ ఖాన్ ఈ ప్రాబ్లంతో చాలా కాలం నుంచి బాధపడుతున్నాడు అనమాట. అతను బాధ ఏంటంటే ఎంతకాలం వాడిన మందులు, రకరకాల ట్రీట్మెంట్లు వాడినా కూడా ఇంకా సరిగ్గా తగ్గలేదు, నేను ఎన్నాళ్ళు ఈ ప్రాబ్లంతో ఉండగలను, అసలు ఇది ఏమన్నా నా ప్రాణానికి ఏమైనా ప్రమాదం అని భయపడుతున్నాడు అనమాట. అందుకే చాలామంది ఈ జబ్బు గురించి భయపడుతున్నారు. అందుకే ఈ జబ్బు మీద కొంచెం క్లారిటీ ఇవ్వదలుచుకున్నాను అనమాట. నార్మల్గా ప్రతి 1,00,000 మందిలో 4 నుంచి 5గురికి ఈ జబ్బు కనిపిస్తుంది అన్నమాట. 100కి 95 కేసులు ఈ ట్రైజెమినల్ న్యూరాలజీ తగ్గిపోతుందన్నమాట. ట్రైజెమినల్ న్యూరాలజీ అని ఎలా ఐడెంటిఫై చేయాలి? విపరీతమైన తలనొప్పి, ఒక పక్క తలనొప్పి మాట, ఈ కన్ను దగ్గర కానీ, బొగ్గ దగ్గర కానీ, దవడ దగ్గర కానీ విపరీతమైన తలనొప్పి మాట వస్తూ ఉంటుందన్నమాట. షాక్ కొట్టినట్టు నొప్పి వస్తూ ఉంటుందన్నమాట. చలి ఎక్స్పోజ్ అయినా కానీ, ఏమన్నా ఫుడ్ తిన్నా కానీ, చల్లటి పదార్థాలు తిన్నా కానీ అన్బేరబుల్ తలనొప్పి వస్తూ ఉంటుందన్నమాట. దాన్నే ట్రైజెమినల్ న్యూరాలజీ అంటన్నమాట. దీంతో కొంతమందికి కంటమండి నీరు రావటం కానీ ఇలాంటి సమస్యలు కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. ఈ తలనొప్పి వచ్చినప్పుడు అసలు ఏం అర్థం కాదన్నమాట. అసలు ఎవరిని సంప్రదించాలి ఏంటి ఇదంతా అన్నమాట. ఈ తలనొప్పి ఎక్కువగా మేల్స్లోను ఫిమేల్స్లోను ఇద్దరిలోనూ కూడా బాగానే కనిపిస్తూ ఉంటుందన్నమాట. కాకపోతే మిడిల్ ఏజ్డ్ అంటే 35-45 ఇయర్స్ మధ్యలో ఈ తలనొప్పి విపరీతంగా కనిపిస్తూ ఉంటుంది అన్నమాట. ఈ తలనొప్పికి రకరకాల కారణాలు ఉన్నాయి. మీ అందరికీ తెలుసు, మనకు 12 క్రేనియల్ నర్వ్స్ ఉంటాయి. దానిలో 5వ నరాన్ని ట్రైజెమినల్ నర్వ్ అంటారన్నమాట. ఈ ట్రైజెమినల్ నర్వ్కి 3 బ్రాంచెస్ ఉంటాయి. ఒకటి పైన ఇట్లా వెళ్తుంది, దాన్ని ఆప్థాల్మిక్ బ్రాంచ్ అంటారు. ఇట్లా బొగ్గ మీదకి వచ్చేదాన్ని మ్యాక్సిలరీ అంటారు, కిందకు వచ్చేదాన్ని మ్యాండిబులర్ అంటారు. సో ఈ నొప్పి అనేది పైన రావచ్చు, మధ్యలో రావచ్చు, కింద రావచ్చు, లేదా మొత్తం కూడా భరించలేనంత కూడా రావచ్చు అన్నమాట. రక్తనాళాలకు సంబంధించి సమస్య ఉండి అక్కడ ట్రైజెమినల్ నర్వ్ దగ్గర గెసీరియన్ గ్యాంగ్లియన్ అని ఉంటుందన్నమాట. దాని వెనకాల రక్తనాళాలకు సంబంధించి ఏమైనా ఉబ్బు కానీ వచ్చినా కానీ, లేదా ఏవిఎమ్స్ అంటాం, రక్తనాళాలకు సంబంధించిన కాంప్లికేషన్ ఏమైనా ఉన్నా కానీ అది ఈ నరం మీద ప్రెషర్ వచ్చి దాని మీద వచ్చే ఛాన్సెస్ ఉంటుంది అన్నమాట. ఇదే కాకుండా ఆ ఏరియాలో చిన్న చిన్న గడ్డలు కానీ, లేదా డీమైలినేటింగ్ డిసీజెస్ కానీ, లేదా ఒక్కోసారి రక్తనాళాల్లో ఆ నరంలో మార్పులు వచ్చి ఏమన్నా వచ్చే కండిషన్స్ కూడా ఉంటాయి అన్నమాట.
కానీ వీటిలో ప్రమాదకరమైన కారణం ఏంటంటే రక్తనాళాల్లో ఎన్యూరిజం లాగా వచ్చి అది నరాన్ని ప్రెస్ చేస్తే వచ్చేదాన్ని ట్రైజెమినల్ న్యూరాలజీ అంటాం. అలాగే ఏవిఎమ్స్ అంటే ఆర్టరీస్కి వీన్స్కి మధ్యలో కనెక్షను నరం మీద ప్రెషర్ వచ్చి వచ్చే నొప్పిని కొంచెం ప్రమాదకరమైన నొప్పి మాట. సల్మాన్ ఖాన్కి వచ్చిన నొప్పి ఏంటంటే ఈ టైపే మాట. అందుకని అతను చాలా కాలం నుంచి భయపడుతున్నాడు అనమాట. జనరల్గా మేము గత 27 సంవత్సరాల నుంచి చూస్తుంది ఏంటంటే ట్రైజెమినల్ న్యూరాలజీలో 95% మంచి ట్రీట్మెంట్స్ ఉన్నాయి. చాలా కేసులు మెడికల్గా తగ్గుతాయి. కొన్ని కేసెస్కి తగ్గని కేసెస్కి రేడియేషన్ చికిత్స కానీ ఆపరేషన్ కానీ చేస్తే వెంటనే తగ్గే ఛాన్సెస్ ఉంటాయి. రీసెంట్గా బాటులినం ఇంజెక్షన్స్ కూడా ఇస్తే ఈ ప్రాబ్లం తగ్గే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. అందుకని ట్రైజెమినల్ న్యూరాలజీ వచ్చిన వాళ్ళు అందరూ భయపడాల్సిన అవసరం లేదు. కొన్ని స్పెసిఫిక్ కాజెస్ ఉంటే కొంచెం వెంటనే కన్సర్న్ స్పెషలిస్ట్ చూపించుకుంటే వెంటనే తగ్గుతుంది. Thank you.